ఓం నమో వెంకటేశాయ. మకర లగ్నం, మకర రాశి. ఈ యొక్క మకర లగ్నానికి లగ్న ధనాధిపతి అయినటువంటి శనేశ్వరుడు రెండవ స్థానంలోనే ఉండడం వల్ల కుటుంబ అభివృద్ధి, కుటుంబంలో వ్యక్తుల మధ్య ప్రేమానురాగాలు, అన్యోన్యత ఆప్యాయతలు బాగా పెరగడం మరియు ధనాభివృద్ధి మరియు ఆకస్మిక ధనప్రాప్తి ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ బాగా పెరిగే అవకాశం ఉంది. మే రెండు తర్వాత ఇంకా పెరిగే అవకాశం ఉంది కాబట్టి సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే సుఖ సంతోష అభివృద్ధి ఎక్కువ బాగా హ్యాపీగా ఉండగలుగుతారు. మరియు తల్లికి సంబంధించిన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటే అవి తగ్గే అవకాశం అధికంగా ఉన్నది. మే రెండు తర్వాత ఈ ప్రభావం ఇంకా ఎక్కువగా ఉన్నది. అలాగే ఈ యొక్క శని యొక్క శుభదృష్టి అష్టమ స్థానం మీద ఉండడం వల్ల కోర్టు మరియు న్యాయ సంబంధ విషయాల్లో అనుకూల ఫలితాలు, తీర్పులు ఇట్లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. మరియు ఈ యొక్క దైవికమైన బలం, శక్తి పెంపొందుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు ఇట్లాంటివి బాగా పెంపొందే అవకాశం ఉంటుంది. వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు ఇట్లా లభించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా శని దశలు, అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావము ఇంకా కొద్దిగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు, కీర్తి ఇట్లాంటివి బాగా పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క శని యొక్క ఈ యొక్క శుభదృష్టి ఈ యొక్క లాభస్థానం మీద ఉండడం వల్ల లాభాభివృద్ధి, ఆకస్మిక ధనప్రాప్తి, ధనపరమైన వ్యావహారికపరమైనటువంటి లాభాలు కలగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే సెకండ్ హ్యాండ్ సేల్స్ మరియు ఆయిల్స్ మరియు పెట్రోల్ బంక్స్, మైనింగ్కి సంబంధించిన బిజినెస్లు చేసే వాళ్ళకి, స్క్రాప్కి సంబంధించిన వ్యాపారాలు చేసే వాళ్ళకి ఈ వృత్తులలో రాణింపు బాగా అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోగలరు. అలాగే సినిమా కళాకారులకి మరియు మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్కి సంబంధించిన షాప్స్ ఇలాంటి బిజినెస్లు చేసే వాళ్ళకి మరియు ప్లైవుడ్ మరియు వుడ్స్కి సంబంధించిన బిజినెస్లు చేసే వాళ్ళకి ఈ వృత్తులలో రాణింపు అధికంగా ఉండే అవకాశం ఉన్నది కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే లాయర్లకి మరియు డాక్టర్లకు కూడా అనుకూలంగా ఉన్నది. అలాగే ఈ వృత్తుల్లో కూడా మంచి రాణింపు అధికంగా ఉండి తొందరగా ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే వీరికి సంబంధించిన స్టడీస్లో విద్యార్థులు కూడా బాగా రాణించగలుగుతారు. మార్కులు కూడా వీటిల్లో ఎక్కువగా వచ్చే అవకాశం అధికంగా ఉన్నది కాబట్టి సద్వినియోగం చేసుకుంటే అన్ని పనులకు కూడా యోగించి లాభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అలాగే ఈ యొక్క లగ్నానికి మూడో ఇంట్లో రాహువు మరియు భాగ్యస్థానంలో కేతు ఉండడం వల్ల కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక రాహుకేతువులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మాట తీరు, కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా మెరుగుపడడం, సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు అధికంగా లభించి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలుగుతారు. మర మరియు అలాగే కూడా అన్ని పరాలుగా అద్భుతంగా యోగించి లాభించే అవకాశాలు అధికంగా ఉంటాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా సద్వినియోగం చేసుకోగలరు. అలాగే భాగ్యాభివృద్ధి, నిల్వధనం నిల్వధనం పెంపొందడము, ఆకస్మిక ధనపరమైనటువంటి వ్యావహారిక పరమైనటువంటి లాభాలు అధికంగా కలిగే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నది. అలాగే అన్ని పరాలుగా కూడా బాగా యోగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో బాగా ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలుగుతారు. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే అన్ని పరాలుగా కూడా యోగించి లాభించే అవకాశం ఉంది. వ్యక్తిగత జాతకంలో ముందుగా కనుక రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక కొద్దిగా ఈ విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగే అవకాశం ఉన్నది. కాబట్టి కొద్దిగా ఈ విషయాల్లో ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించగలరు. లేకుంటే కనుక కొద్దిగా ఇబ్బందులు, సమస్యలు లాంటివి తలెత్తే అవకాశం ఉంది. అలాగే ఈ లగ్నానికి నాలుగో ఇంట్లో గురు సంచారం ఉండడం వల్ల కొద్దిగా వాహన గండాలకి గురయ్యే అవకాశం ఉంది. వృత్తిపరంగా కూడా మానసికమైన ఒత్తిడి, స్ట్రెస్ లెవెల్స్ అధికంగా ఉండే అవకాశం కూడా ఉన్నది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహ వ్యవహరించగలరు. అలాగే ఎనిమిదవ స్థానం మీద కూడా కొద్దిగా గురు పాపదృష్టి ఉండడం వల్ల గురుదశలు అంతర్దశలు నడిచినట్లయితే గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు స్వల్పంగా తగ్గడం, దానివల్ల సమస్యలు లాంటివి తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క పన్నెండవ స్థానం మీద కూడా గురు పాపదృష్టి ఉండడం వల్ల అనవసరమైన ఖర్చులు అధికంగా అవ్వడం, అనవసరమైన ప్రయాణాల వల్ల ధన నష్టం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా ఆచితూచి వ్యవహరించినట్లయితే కనుక అన్ని పరాలుగా కూడా యోగించి లాభించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొద్దిగా అప్రమత్తంగా ఈ విషయాల్లో ఉన్నట్లయితే మంచి జరిగే అవకాశం ఉన్నది. అలాగే వ్యక్తిగత జాతకంలో కనుక మీకు ముఖ్యంగా గురు, కుజ మరియు చంద్రదశలు కానీ చంద్రదశలు కంప్లీట్ అయిపోయినట్లయితే కనుక అద్భుతమైన రాణింపు ఉండి దోష ప్రభావాలు చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక ఈ దశలు కాక కాని పక్షంలో కొద్దిగా యో కొద్దిగా యోగాల్ని కొద్దిగా దెబ్బతీసే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండగలరు. వ్యక్తిగత జాతకంలో కనుక శని దశ, శుక్రదశ, రాహు దశ మరియు శని, శుక్ర, బుధ, రాహు దశలు కానీ అంతర్దశలు కానీ నడిచినట్లయితే మంచి మంచి అవకాశాలు మరియు మంచిగా వృత్తిలో రాణింపు, సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్ట ఇట్లాంటివి బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. మరియు ధనాభివృద్ధికి కూడా మంచి మంచి అవకాశాలు లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా ఉపయోగించుకుని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలరు. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక మీకు ఈ యొక్క చంద్ర, కుజ, గురు, కేతు దశలు కానీ అంతర్దశలు కానీ నడిచినట్లయితే ఈ యొక్క అన్ని విషయాల్లో కూడా కొద్దిగా వేధించి బాధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండగలరు. ఒకవేళ ఈ యొక్క వ్యక్తిగత జాతకంలో ఈ గ్రహాలని కనుక శని కానీ, శుక్రుడు కానీ, బుధుడు కానీ చూసినట్లయితే కనుక ఈ యొక్క దోష ప్రభావాలు కొంచెం వరకు తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా అప్రమత్తంగా వ్యవహరించగలరు. ముఖ్యంగా సాధ్యమైనంత వరకు పాపభుక్తులు నడిచేటప్పుడు, అంటే చంద్ర, కుజ, గురు దశలు కానీ అంతర్దశలు కానీ నడిచేటప్పుడు సాధ్యమైనంత వరకు కొత్త నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి. సాధ్యమైనంత వరకు పెద్దవాళ్ళ నిర్ణయాల మీద ఆధారపడడం మంచిది. అలాగే సాధ్యమైనంత వరకు దైవం మీద ఆధారపడినట్లయితే కనుక కొద్దిగా ఈ యొక్క సమస్యల నుంచి బయటపడి తొందరగా ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు ఈ దోష ప్రభావాలను తగ్గించుకుని ఉన్న స్థితి నుంచి తొందరగా ఉన్నత స్థితికి చేరుకోవాలనుకుంటే కనుక మీరు శనివారం శనివారము ఈ యొక్క శనికి సంబంధించిన స్తోత్రము మరియు రాహువుకు సంబంధించిన స్తోత్రం పారాయణలు ఆచరించుకోవడం, అలాగే ప్రతిరోజు కూడా శివ సహస్రనామ స్తోత్రము రెగ్యులర్గా పారాయణ చేసుకునడం, మరియు దగ్గరలో శివాలయం ఉంటే కనుక శివుడికి అభిషేక అర్చనాదులు ఆచరించుకోవడం, శివుడికి ధారణ చేసిన భస్మాన్ని ఇంటికి తెచ్చుకుని రోజు నుదుటిన ధరించడం వల్ల ఈ దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఈ యొక్క గురువారం గురువారం కూడా శనగలు ఉలవలు రెండు కూడా పసుపు వస్త్ర సహితంగా బ్రాహ్మణులకి దానం ఇచ్చడం ఇవ్వడం వల్ల ఈ యొక్క వ్యతిరేక ప్రభావం నుంచి తొందరగా బయటపడి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలుగుతారు. శుభం.